ఐదు నిమిషాల్లో లక్ష రూపాయలు సంపాదించవచ్చు అని ప్రైవేట్ సంస్థలు, లాటరీ సంస్థలు ఇంకేదో ప్రకటిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏకంగా అంటే సాక్షాత్తు సెంట్రల్ గవర్నమెంట్, భారత ప్రభుత్వ ప్రధానమంత్రే ఈ యొక్క ప్రకటన చేశారు. ఐదు నిమిషాల్లో లక్ష రూపాయలు సంపాదించండి అని చెప్పేసి ప్రకటన చేశారు modi గారు. ఆగస్టు ఇరవై మూడు తారీఖు నేషనల్ స్పేస్ డేగా ప్రధానమంత్రి ప్రకటించారు. దీనికి సంబంధించి చంద్రయాన్ త్రీ చంద్రయాన్ త్రీ విజయానికి చిహ్నంగా, చంద్రయాన్ విజయం సందర్భంగా, చంద్రయాన్ త్రీ విజయం సందర్భంగా ఈ క్విజ్ పోటీని ఒకటి భారతదేశ ప్రజల కోసం ప్రకటించారు. ఇది కొంచెము తెలివి మీ యొక్క మెదడుకు పదును పెడితే చాలు, ఐదు నిమిషాల్లో లక్ష రూపాయలు సంపాదించవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఈ క్విజ్ మైగవ్ అనే సంస్థతో భాగస్వామ్యమై భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇది సెప్టెంబర్ పది తారీఖు వరకే అందుబాటులో ఉంటుంది. ఇందులో మైగవ్ అనే సంస్థ సభ్యులు పాల్గొనడానికి లేదు, ఎవరైనా పాల్గొనవచ్చు. ఇది సెప్టెంబర్ పది వరకు మాత్రమే. అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. మూడు వందల సెకండ్లలో అంటే ఐదు నిమిషాల్లో ఈ క్విజ్ చెప్పాలి. అయితే ఇది ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు, సెకండ్ ప్రైజ్ డెబ్బై ఐదు రూపాయలు, third prize fifty thousand rupees. అలాగే ఇంకా వంద మందికి రెండు వేల రూపాయల చొప్పున కూడా ఉంటుంది. ఈ మూడు ప్రైజులే కాకుండా రెండు వందల మందికి కూడా ఈ ప్రైజు మరి రెండు వేల చొప్పున ఇవ్వటం జరుగుతుంది. మరి క్విజ్లో పాల్గొనదలిచిన వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. ఐదు నిమిషాల్లో మీ మెదడుకు పదును పెడితే మరి లక్ష రూపాయలు గెలుచుకునే అవకాశం మాత్రం ఉన్నది.